నేటి కాలంలో ప్రేమ పేరుతో కొంతమంది యువతి యువకులు చెడు తిరుగులు తిరుగుతున్నారు. చదువుని పూర్తిగా పక్కకు పెట్టి సినిమాలు, షికార్లు అంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మరికొందరైతే ఏకంగా నడి రోడ్డుపై అందరూ చూస్తుండగానే రొమాన్స్ కు తెరలేపుతున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. అచ్చం ఇలాగే ఓ యువతి తన తల్లిదండ్రుల ముందే ప్రియుడిని కౌగిలించుకుని అతడికి ముద్దులు పెట్టింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అసలు ఆ యువతి తల్లిదండ్రుల ముందే ఎందుకు అలా చేసింది? ఇంతకు ఈ స్టోరీలో అసలు ఏం జరిగిందంటే, బీహార్ జముయి జిల్లాలోని బర్హత్ పరిధిలోని చచారియా గ్రామానికి చెందిన వర్షకుమారి, దునియా మన్రన్ ఉమేష్ యాదవ్ అనే యువతి యువకుడు గత ఐదేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నారు. సమయం దొరికితే చాలు సినిమాలు, షికార్లు అంటూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే వర్షకుమారికి పెళ్లి వయసు రావడంతో ఆమె తల్లిదండ్రులు ఇటీవల ముంగేర్ జిల్లాకు చెందిన ఓ ప్రభుత్వ ఉద్యోగికిచ్చి వివాహం చేయాలని అనుకున్నారు. ఇటీవల నిశ్చితార్థం కూడా జరిపించారు. మార్చి పదకొండున వివాహం జరగాల్సి ఉంది. కానీ ఉమేష్ కుమార్తో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయిన వర్షకుమారికి ఈ పెళ్లి అస్సలు నచ్చలేదు. ఇదే విషయాన్ని తన ప్రియుడికి వివరించింది. దీంతో ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకోవాలని భావించారు. ఇక అనుకున్నట్లే వర్షకుమారి గత రెండు రోజుల కిందట ప్రియుడి వద్దకు వెళ్ళింది. ఇద్దరూ పరారై స్థానికంగా ఉన్న ఓ గుడిలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వర్షకుమారి తన ప్రియుడి ఇంటికి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని తెలుసుకున్న యువతి కుటుంబ సభ్యులు షాక్ గురయ్యారు. వెంటనే స్థానిక పోలీసులను ఆశ్రయించారు. వారు అక్కడికి చేరుకుని యువతి యువకుడిని స్టేషన్కు తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే ఆమె తల్లిదండ్రులు ప్రియుడి నుంచి వర్షకుమారిని లాక్కెళ్లే ప్రయత్నాలు చేశారు. ఇదే సమయంలో ఆ యువతి అందరి ముందే ప్రియుడిని గట్టిగా కౌగిలించుకుంది. ఇంతటితో సరిపెట్టిందా అంటే అదీ లేదు, ఏకంగా అతడికి ముద్దులు కూడా పెట్టింది. ఇది చూసి అంత షాక్కి గురయ్యారు. చావైనా చస్తాను గానీ నా ప్రియుడిని వదిలి రానని యువతి తన తల్లిదండ్రులకు తెగేసి చెప్పింది. దీంతో ఏం చేయాలో తెలియక పోలీసులు తలలు పట్టుకున్నారు. పైగా ఇద్దరు మేసర్లే కావడంతో పోలీసులు వారికి కౌన్సిలింగ్ ఇచ్చి అక్కడి నుంచి సాగనంపారు.
थाना पर चल के पता होगा और तो परिवार चलेगा यार। क्यों मारे? गाड़ी समझा रहे हैं।
गाड़ी में बैठो नहीं यार, तो मार देगा मार देगा मर जाएंगे।
गरियाएगा तू, गरियाएगा।
अरे
अभी भाई तो कौन बोला? नहीं जाएगा फिर फंस जाएगा बेटा, बहुत बर्बाद कर देंगे, मार देगा।
मार अरे बैठो गाड़ी में रे, अरे बैठो तुम, हमरा बात तो मानो ना। अरे गाड़ी में बैठो तुम, आगे पूछ लो।
ఇక్కడ అసలు విషయం ఏంటంటే యువతి తన ప్రియుడిని తల్లిదండ్రులు పోలీసుల ముందే ప్రియుడిని కౌగిలించుకున్న దృశ్యాన్ని కొందరు వీడియో తీసుకున్నారు. ఇక అదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది క్షణాల్లో వైరల్గా మారుతోంది. ఈ వీడియో చూసిన కొందరు నెటిజన్స్ తమకు తోచిన రీతిలో కామెంట్స్ చేస్తున్నారు. తల్లిదండ్రులు పోలీసుల ముందే యువతి తన ప్రియుడిని కౌగిలించుకున్న ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.